నెరవేరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షులు వేముల సుభాష్ గారికి నా యొక్క కృతజ్ఞతలు.
అన్నగారికి సమయం తక్కువ ఉండడం వల్ల ఎవరికైనా అవకాశం ఇవ్వకపోతే మన్నించండి. అన్న మళ్ళీ ఇంకో రెండు మీటింగ్లకు అటెండ్ కావాలి. ఈరోజు వివిధ మన మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత ఎండకు ఓర్చుకొని ఉడకపోత కూడా భరిస్తూ కూర్చున్నారు. మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. దయచేసి మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ మన లక్ష్మణ్ కుమార్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నారు. మనకు ఏ పని అయినా కూడా ఇప్పుడు కొంచెం మనం అన్నలు కూడా అడగవచ్చు. అయితే ఇదే విధంగా మన కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలంటే మన ఎంపీ అభ్యర్థిగా చేతి గుర్తు చేతి గుర్తు మీద ఓటేసి మన గడ్డం వంశాలను గెలిపించి మన వేడుకుంటున్నాను. ఇంత ఉడకపోతలో మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు, ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. డైరెక్ట్ అన్ననే మాట్లాడతారు. ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టండి దయచేసి. జై కాంగ్రెస్. మన ఎమ్మెల్యే ప్రభుత్వ లక్ష్మణ్.
పెద్ద ఎత్తున వచ్చిన మా మహిళా సోదరిమణులు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తల్లులు, ఇక్కడ నుండి వివిధ గ్రామ పెద్దలు, యువమిత్రులు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా తమ్ముళ్ళందరికీ కూడా మొన్న మూడు నెలల కింద మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో లక్ష్మణ్ కుమార్ చేతి గుర్తు నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు, ప్రతి తల్లికి, ప్రతి అన్నకు, ప్రతి యువమిత్రులందరూ కూడా చేతులు జోడించి మనస్ఫూర్తిగా అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నా మా అందరికీ. ఎందుకంటే ఈరోజు పదిహేను సంవత్సరాల నుంచి ఓడినా గెలిచినా నేను మీ మధ్యలో ఉన్నా లక్ష్మణ్ కుమార్గా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున మీరు ఆశీర్వదించిండ్రు. రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నిక ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేందుకు మీ అందరి ఆశీర్వాదం పెద్ద పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా స్థానిక మన ప్రాంతానికి సంబంధించినటువంటి మన ప్రియతమ నాయకులు పెద్దలు వెంకటస్వామి గారి యొక్క తనయుడు, మాజీ ఎంపీ చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారి యొక్క తనయుడు వంశీకృష్ణ అమ్మ రేపు పదమూడవ తారీఖు ఎన్నికున్నది, వారి ఇక్కడికి రావాల్సి ఉండే ఇక్కడ. కానీ ఏంటంటే వారి మంత్రి నుంచి మందమరి ప్రాంతానికి పోవడం వల్ల ఈరోజు చివరి రోజమ్మా. ఐదు గంటల తర్వాత ఎవరు కూడా రాజకీయ పార్టీని ప్రచారం చేసుకుంటానికి అవకాశం లేదు. ఇంత ఎండ ఉన్నా ఇంత వేడి ఉన్నా పెద్ద ఎత్తున వచ్చిండ్రు మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులందరూ కూడా, మా పెద్దలందరూ, మా అన్నలందరూ కూడా వచ్చిండ్రు. మీ లక్ష్మణ్ కుమార్ గారు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నామ్మా, ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా మేము మీ ముందు వచ్చి ముందు నిలబడ్డాం. మీ అందరికీ తెలుసు, మీ నిలబడే ముందు ఒక మాట మాట్లాడినాం. మా బుగ్గారం మండలంలో ఉన్న వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రజలున్నారో వారందరికీ కూడా ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామన్నాం. అమ్మా ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తూ ఉంటే అన్న మరి అటర్నేట్ అని ఉండండి ప్లీజ్, పక్కన మీరనేటువంటి సైడ్ నన్ను ఆశీర్వదించమని ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తా అని చెప్పి ముందు పెట్టినాం. ఆరు గ్యారంటీ పథకాల లోపల నాలుగు గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి దయ ఉంచి తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని పది సంవత్సరాల నుంచి మళ్ళీ అన్ని విధాల ఇబ్బంది పెట్టినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి రాష్ట్ర ప్రజలంతా కూడా గౌరవ ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆశీర్వదించిండ్రు. ధర్మపురి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా మీ అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదించిండ్రు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాకు ప్రభుత్వ విప్పుగా అవకాశం ఇచ్చి నా కుర్చీలో కూర్చోబెట్టిండు. నాలుగు గ్యారంటీ పథకాల్లో ఒకట మొదటి పథకము మా మహిళా సోదరి మనులు, తెలంగాణలో ఉన్న మహిళా సోదరి మనులు ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, కొండగట్టు అంజన దగ్గర పోయినా, వేములవాడ రాజన్న దగ్గర పోయినా, ధర్మపురి లక్ష్మీస్వామి దగ్గర పోయినా, కరీంనగర్ పోయినా, పిల్లల కోసం జగిత్యాలకు స్కూళ్ళకు పోయినా, మన మహిళా సోదరి మళ్ళకు ఎక్కడికి పోయినా ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం చేసినటువంటి విషయాన్ని కూడా మా సోదరి వల్ల మనవి చేస్తున్నా. వాస్తవమా కాదా అమ్మా? మహిళా సోదరి మళ్ళకు ఉచితంగా బస్సు సౌకర్యం ఉన్నదా లేదా? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తుందా అమలు చేస్తలేదా? అమ్మా నేను ఎక్కువ టైం తీసుకున్నా, ఐదే నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకుని, ఎండ బాగున్నది, వేడి బాగున్నది, ఇన్ని వేల మంది ఇంత పెద్ద ఎత్తున వచ్చింది మా చె మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులంతా కూడా మా ఈ ఈ మండలాల్లో ఉన్న పెద్దలందరూ కూడా వచ్చిండ్రు. రెండో పథకం ఏదైతున్నదో అమ్మా మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసుమా. రెండో పథకం ఏదైతే ఉన్నదో ఎందుకు చెప్తున్నామా అంటే, రేపు పదమూడవ తారీఖు పార్లమెంట్ ఎన్నికల ఢిల్లీలో మనం ఎవరికొకరైతే వేయాలా వేద్దామా, ఏదైనా ఒక పార్టీకి అయితే ఓటేయాలమ్మా. మనం నచ్చిన పార్టీకి, మన మనసున్న పార్టీకి ఓటేస్తాం. మరి ఓటేసే ముందు మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మేము అధికారం రాకముందు ఏం మాట ఇచ్చినాము, ఏం అమలు చేసినాము అనే విషయాన్ని మేము ముందు పెడతాం. తర్వాత భవిష్యత్తు నిర్ణయించేది ఆ దేవుడు, మీరందరూ అని చెప్పి నిర్ణయిస్తూ చెప్తున్నామా, మనవి చేస్తున్నా. రెండో పథకం అమ్మా, రెండు వందల యూనిట్ వరకు ఎవ్వరు కరెంటు వాడుకున్నా ఏ ఒక్క కుటుంబం కూడా ఉచితంగా కరెంటు బిల్లు మాఫీ చేసి ఉచిత కరెంటు సౌకర్యాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అవునా కదా అమ్మా? రెండు వందల యూనిట్ వరకు ఎవరు కరెంటు వాడుకున్నా కూడా ఎవరికన్నా అనుకోకుండా ఇక్కడ బిల్లు వస్తే జీరో బిల్లు చేపించే బాధ్యత కూడా నాది, మీ శాసనసభ్యుడిగా మీ లక్ష్మణ్ కుమార్ గారు చెప్పింది మనం చేస్తున్నామా. అమ్మా మూడో పథకం మీ అందరికీ తెలుసు, పెద్ద పెద్ద హాస్పిటల్లో మన ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద మనం ట్రీట్మెంట్ చేసుకోవాలనుకుంటే పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు పరిచేటువంటి నిర్ణయం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అమ్మా మొన్న ఎలక్షన్ల ముందు మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ కోడ్ వస్తున్న ముందు గ్యాస్ సిలిండరు ఏదైతే నాలుగు వందల యాభై రూపాయల గ్యాస్ సిలిండరు ఇప్పుడు వెయ్యి రూపాయలు అయిందమ్మా. మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలు చేసే పథకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందమ్మా. మరి గ్యాస్ సిలిండర్ ఆ సబ్సిడీ అమౌంట్ మీ అకౌంట్లో పడే విషయంలో కూడా మీకు కొంచెం ఇబ్బంది ఉన్నది. ఎవరైతే అకౌంట్లో కూడా సబ్సిడీ అమౌంట్ ఐదు వందల రూపాయలకి కేవలం సిలిండర్కి మరి వచ్చే విధంగా మీ సబ్సిడీ అమౌంట్ బ్యాంకులో పడకపోతే ఎలక్షన్ కోడ్ అయినాకమ్మా మీ లక్ష్మణ్ కుమార్ గారు, నేను ఎమ్మెల్యేగా ఇక్కడ వేదిక పైన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. తప్పు తప్పకుండా నూరింటికి నూరు శాతం మీ సబ్సిడీ అమౌంట్ మీ అకౌంట్లో జమ చేసి కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇప్పించే బాధ్యత కూడా మాదే అని చెప్పి చెప్తున్నామమ్మా. అమ్మా ఇంకా నాలుగు గ్యారంటీ పథకాలు దయచేసి అమ్మా నాలుగు ఇంకా రెండు గ్యారంటీ పథకాల్లో ఒకట మీ అందరికీ తెలుసు, మా సోదరి మనందరికీ మహాలక్ష్మి పథకం. అమ్మా ఒక రెండే నిమిషాలమ్మా. మహాలక్ష్మి పథకం ప్రతి సోదరి మనకి, తెలంగాణ ప్రతి సోదరి మనకి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల పథకాన్ని మీ అకౌంట్లో జమ చేస్తా అని చెప్పిన ఎలక్షన్ల ముందు. మళ్ళీ అదేవిధంగా రెండు వేల పింఛన్ ఏదైతే ఉందో పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఇప్పటి వరకు దరఖాస్తు పెట్టుకుంటే ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఎవరికి రాలే. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ రెండు వేల పింఛన్ ఇచ్చుకుంటూ ఆ రెండు వేలను నాలుగు వేలుగా చేయూత పథకం కింద నాలుగు వేలు పింఛన్ ఇచ్చే పథకం ఉన్నదమ్మా.
మూడోది, ప్రతి ఇంటికి అమ్మా మనకు ఎవరికైనా రేషన్ కార్డు ఉన్నదా అమ్మా? ఎవరికైనా కొత్త రేషన్ కార్డు ఇచ్చిందా? ఇచ్చిందా అమ్మ కొత్త రేషన్ కార్డు? ఎక్కడ కొత్త రేషన్ కార్డు ఇయ్యలే అమ్మా. నేను లక్ష్మణ్ కుమార్గా ఈ బుగ్గారం పోచమ్మ తల్లిని దండం పెట్టుకుని చెప్పి వచ్చి చెప్తున్నా, మా పోచమ్మ తల్లి గుడి ముంగడికి వెళ్ళి వచ్చిన తల్లికి దండం పెట్టుకున్న కారులో కూర్చొని ఆ పోచమ్మ తల్లి సాక్షిగా రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే, ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే మా మీడియా మిత్రుల సాక్షిగా చెప్తున్నామా, ఎవరైతే గ్రామాల లోపల స్థలముండి ఇల్లు కట్టుకోవడానికి శక్తి ఉండి ఆర్థికంగా డబ్బులు లేనటువంటి కుటుంబాలకు గతంలో వెనుకట ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందో ఆ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ప్రతి కుటుంబానికి అదే గ్రామంలో అధికారం వచ్చి గ్రామ సభ పెట్టి ప్రతి కుటుంబానికి అర్హత ఉన్న పేదవాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసే పథకాన్ని కూడా అమలు చేసే బాధ్యత నాదమ్మా. అమ్మా ఎలక్షన్ కోడ్ అయిన ఇరవై రోజుల తర్వాత పోచమ్మ తల్లి దండం పెట్టుకొని వచ్చి చెప్తున్నమ్మా, మీ అన్నగా మీ కుటుంబ సభ్యులుగా ఇంత ధైర్యంతో ఎందుకు చెప్తున్నామ్మా అంటే, మీరు ఐదు సంవత్సరాలు కుర్చీలో కూర్చోమని అధికారం ఇచ్చిండు. నాలుగు మూడు నెలలు అయిందమ్మా, నాలుగు నెలలు నడుస్తుంది. ఇంకా ఎనిమిది సంవత్సరాలు నాలుగు నెలలు నేను కుర్చీలో కూర్చుంటమ్మా. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పెద్ద రేవంత్ రెడ్డి గారు ఉంటారు. మొన్న రాజారాం పరకాల మీటింగ్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి మా బుగ్గారం మండలం వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి మా సోదరి మళ్ళీ పెద్దలందరూ వచ్చిండు. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక మాట చెప్పిండు, లక్ష్మణ్ కుమార్ నీకున్నటువంటి బుగ్గారం మండలం ఉన్నటువంటి కానీ ధర్మపురి మండలం కానీ, వెల్గటూరు మండలం కానీ, గొల్లపల్లి మండలం కానీ, పెగడపల్లి మండలం కానీ, నీ ఏడు మండలాల్లో ఒకటి ఉన్నటువంటి నీ రైతాంగానికి గోదావరి తడాపుకుంటాయి, మా సాగు చేసుకుంటారు, మా రీతుకు మా రైతులకు నీళ్లు రావంటే మా నీళ్ళంతా మా కళ్ళ ముంగట్టే సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేలకు, హైదరాబాద్ నీళ్లు పట్టకపోతే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు నోటు మెరపకుండా నోట్లకెళ్ళి మాట పెట్టి రాకుండా మన నీళ్లు పోతుంటే కళ్ళు మూసుకున్నారు. సార్ మాకు నీళ్లు కావాలంటే ఒకటే మాట చెప్పిండు, మన ప్రాంతానికి సంబంధించిన మేలు చేసే కార్యక్రమంలో రేపు రాబోయే పదమూడవ తారీఖు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గడ్డం వంశీకృష్ణకు నీకు ఏ విధమైన మెజార్టీ వచ్చిందో ఆ విధంగా ప్రజలు ఆశీర్వదించిన వెంటనే నీ ప్రజని సమస్యలని పరిష్కరిస్తాన్న విషయాన్ని కూడా బహిరంగ సభలో చెప్పిన మాట వాస్తవం కాదా అని తల్లి చెప్తున్నా. ఇవన్నీ విషయాలు ఇంత ధైర్యంగా నేను ఎందుకు చెప్తున్నామా అంటే, గౌరవ రాజు పెట్టేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా ఆ తల్లి పెడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ అందరికీ తెలుసమ్మా, ఆరు గ్యారంటీ పథకాల్లో కూడా నాలుగు గ్యారంటీ పథకాలు చేసినాము. ఒక గ్యారంటీ పథకం అమలు చేసినప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది ఇందిరమ్మ ఇల్లు. నేను ఎలక్షన్ కోడ్ అయిన తెల్లారే నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేగా.
నా మూడు వేల ఐదు వందల ఇల్లు లోపల గ్రామ సభ పెడతామమ్మా, అధికారం తీసుకొస్తా. ఏ గ్రామంలో ఆ గ్రామంలో సభ పెట్టి అధికారుల ద్వారా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకు కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పథకాన్ని అమలు చేసే బాధ్యత ఐదు లక్షల రూపాయల అకౌంట్లో అమలు చేసే బాధ్యత కూడా నాదే అని చెప్తున్నా. అమ్మా మీ అందరికీ తెలుసు, బిడ్డ వచ్చినాక కొడుకు వచ్చినాక నడుమంటే ఎమ్మడ నడుతుందా అమ్మ తల్లి? చెల్లె నడుతుందా? చెల్లె మూడు నెలలు మూడు నెలలు అయింది చెల్లె నిన్ను వచ్చి మూడు నెలలు దండం పెట్టి చెల్లె మా అక్కడున్న మా చెల్లెలా చెప్తున్నా, ఎనుకున్న మా చెల్లె చెప్తున్నా, అన్నగా లక్ష్మణ్ కుమార్గా మూడు నెలల కింద నాకు అన్నం పెట్టిందమ్మా, కూర్చేసిండు కూసుండ పెట్టిండు. మూడు నెలలకే అన్న ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తావా చేయవా అంటే అన్న చెల్లె దండం పెడతా అవుతుందా చెల్లె, సత్యం అవుతుందా? ఖజానా ఖాళీ చేసి కేసీఆర్ కొప్పులీశ్వర్ వేడు, ఖాళీ ఖజానా బీరు అప్పచెప్పాడు. అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి సోనియమ్మ తల్లి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట అమలు చేయడానికి ఎన్ని కష్టాలున్నా నాలుగు పథకాలు అమలు చేసిన మిగతా పథకాలు అమలు చేసే బాధ్యత ఆ పోచమ్మ తల్లి సాక్షిగా నాదే బాధ్యత మా దండం పెట్టి చెప్తున్నా. ఒకవేళ మాట తప్పితే మళ్ళా మీ దగ్గరికి వచ్చినారు మా గతి చెప్పండి అమ్మా, మా సంగతి చెప్పండి. లక్ష్మణ్ కుమార్ అన్న ఆ రోజు ఎండలో రేపు మధ్యాహ్నం పూట మనకు టెంట్ల కింద కూర్చుని పెట్టి మాట్లాడినావు కదా, ఈ గ్యారంటీ పథకాల సంగతి ఏం చేసినామని చెప్పి మమ్మల్ని నిలదీయండి. పది సంవత్సరాలు ఒక పార్టీ అమలు రాష్ట్రంలో అధికారం ఉన్నది, పది సంవత్సరాలు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. మరి పేదవాళ్ళకి చేసిన పని ఏందో చెప్పమనండి అమ్మ, దండం పెడతా. ఏమన్నంటే జై శ్రీరామ్ అంటారు, అంటారు అంటే చెల్లె చెల్లె అంటారు, మా చెల్లె నవ్వుతుంది అమ్మ, ఆ చెల్లె అక్కడ పెద్దలందరూ అంటారా జై శ్రీరామ్ అంటారు. ఇప్పుడు నేను ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తానన్నా, రేపు రేపు నా ఆరు గ్యారంటీ పథకాలు అమలు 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 పరచకుండా నేను ఏడుకొండల స్వామి ఫోటో నెత్తి మీద పెట్టుకొని వచ్చి, ఆంజనేయ ఫోటో నెత్తి మీద పెట్టుకొని వచ్చి, తిరుపతి వెంకన్న ఫోటో నెత్తి పెట్టుకొచ్చి, అమ్మా నీ ఆరు గ్యారంటీ పథకాలు బుగ్గారంలో మన్నుటెండలో టెంట్ కింద చెప్పిన మీకు ఉడకపోతా అంటే నేను చెప్పిన, కానీ దేవుని దండం పెడతా నేను చేయనంటే ఊరుకుంటారా అమ్మా? దేవుని ఫోటో చెప్పి ఓట్లాడు కదమ్మా. దేవుడు అనేది ఆ భగవంతుడి భక్తి అనేది మన మనసులో ఉండాలి, మన గుండెల్లో ఉండాలమ్మా. దేవుడు గుళ్ళో ఉండాలి. కానీ ఇవాళ మత ప్రతి పార్టీగా దేవుని పేరు చెప్పని ఓట్లాడుతున్నారమ్మా. దయచేసి మీరు ఒకటి ఆలోచన చేయండి, ఓటేసే ముందు ఆలోచన చేయండి. అధికారం నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు మీ కళ్ళం కూడా మేముంటాం. ధర్మపురి లోపల ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే ప్రభుత్వ పరంగా ఏ ఎమ్మెల్యే మీరు ఓట్లేసి గెలిపించినట్టు ఈ ఎమ్మెల్యే ఇల్లు ఉంటుందమ్మా, గవర్నమెంట్ ఇల్లు, అదే ఇంట్లో ఉంటామా. ఏ చెల్లె వచ్చినా, ఏ అక్క వచ్చినా, ఏ అన్న వచ్చినా, ఏ తమ్ముడు వచ్చినా పార్టీల అతీతంగా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో మీ లక్ష్మణ్ కుమార్ అన్న నిత్యం ప్రజల మధ్యలో ఉంటాడు తప్ప కరీంనగర్కు హైదరాబాద్కు ఎట్టి పరిస్థితిలో కూడా పని ఉంటే తప్ప పోడన్న విషయాన్ని కూడా మనం చేసుకుంటున్నామా.
దయచేసి అమ్మా చివరిగా దయచేసి అమ్మా చివరిగా నేను ఒక మాట చెప్తానమ్మా. అధికారం అవకాశం మాకు ఇచ్చిండ్రు, అన్నం పెట్టిండ్రమ్మా. అమ్మా అన్నం పెట్టిండ్రు, ఓట్లేసి మార్పు కోరుకున్నారు. పది సంవత్సరాలు కలిసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చెప్పిన మాట అమలు చేయకపోతే బుద్ధి చెప్పిండ్రు. రేపు మా భవిష్యత్తులో రేపు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల లోపల మేము ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసేటువంటి అవకాశం మాకు ఇచ్చిండ్రు. రేపు పదమూడవ తారీఖు ఎన్నికలు అయిపోయినాక ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మ. చివరికి ఒక్క మాట్లాడుతున్నా మా చెల్లెలను, మా అక్కలను, తల్లిదండ్రులను, ఇక్కడ పెద్దలందరినీ, అక్కడ మా చెల్లెలను అడుగుతున్నా. రేపు పదమూడవ తారీఖు ఢిల్లీ ఎన్నికలు అయిపోయిన తెల్లారి ప్రభుత్వం ఎవరిది ఉంటుందమ్మా ఈ రాష్ట్రంలో? ఎవరిది ఉంటుందమ్మా? కాంగ్రెస్ ఉంటుందమ్మా? రేవంత్ రెడ్డి ఉంటాడమ్మా? రేవంత్ రెడ్డి గారు ఉంటే కదమ్మా, మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు కదమ్మా, మీ లక్ష్మణ్ కుమార్ అన్న మీ కుటుంబ సభ్యుడు ఎమ్మెల్యేగా ఉంటాడమ్మా. అమ్మా నేను ఎమ్మెల్యే కాకముందు ఎట్లున్నా ఎమ్మెల్యే అయినా కూడా అట్లా ఉన్నామ్మా తల్లి, దండం పెడతా. నేను పెద్ద అటాలం పటాలం చుట్టూ జనాలు గినాలు కాదమ్మా, ప్రజల మనిషిని, కష్టాన్ని నమ్ముకుని వచ్చిన మనిషిని. నేను చివరిగా ఒక్క మాట చెప్తామా మా రైతు రైతు సోదరులకు, ఆగస్టు పదిహేనో తారీఖు లోపట ఆగస్టు పదిహేనో తారీఖు లోపట ఎవరైతే బ్యాంకులలో రుణాలు ఉన్నాయో, ఎవరైతే బ్యాంకులలో బాకీలు ఉన్నారో, ఎవరు ఒక్క రూపాయి కట్టకుండా ఆగస్టు పదిహేనో తారీఖు జెండా మందిరం లోపట మీ రెండు మీ యొక్క ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చేస్తున్నారు. అదేవిధంగా మా మిత్రులందరూ కూడా, మా సోదరులు మనందరూ కూడా ఇవాళ గత ఇరవై ఐదు రోజులకెళ్ళి ఉపాధి హామీ పనికి పోతాను. అమ్మా ఉపాధి హామీ పనికి పోతానా పోతలేదమ్మా? అమ్మా ఉపాధి హామీ పనికి పోతానా పోతలేవమ్మా? పోతున్నావా పోతలేవమ్మా? ఉపాధి హామీ పని తీసుకొచ్చింది ఎవరమ్మా? వంద రోజుల పని. అమ్మా ఉపాధి హామీ పని ఎవరు తీసుకొచ్చిందమ్మా? అమ్మా ఉపాధి హామీ పని ఎవరు తీసుకొచ్చిందమ్మా? రేపు దేశంలో దేవుడు చల్ల చూస్తే రేపు ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు బాధ్యత చేపట్టిన వెంటనే ఉపాధి హామీ వంద రోజుల పని నూట యాభై రోజులు చేసుకుంటూ ప్రతి ఒక్క ఉపాధి హామీ ఉన్నటువంటి మా సోదరి మనకి సోదరికి నాలుగు వందల రూపాయలు కనీస వేతనం ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి నాలుగు వందల రూపాయలు మీకు ఉపాధి హామీ కింద మీకు కనీస వేతనం ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుందామా. మళ్ళొక్క విషయం చెప్తున్నామా, దేశంలో మీరందరూ రాష్ట్ర దేశ ప్రధాని రాహుల్ గాంధీ అయిన వెంటనే ఈ ప్రాంతంలో పార్లమెంట్ సభ్యునిగా వంశీకృష్ణ అయిన వెంటనే మా గ్రామాల్లో ఉన్నటువంటి బుగ్గారం ప్రతి సోదరిమైన అకౌంట్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసే పథకాన్ని కూడా రేపు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్న విషయాన్ని చెప్తుంది.
అనేక పథకాలు మీ పాంప్లెట్ రూపంలో మా ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు మీకు ఇచ్చిండ్రు. అమ్మా ఒక్కసారి చివరిగా ఒకటే మాట చెప్తున్నామా, గత పది సంవత్సరాలకెళ్ళి మన వడ్లు పంట పండిస్తే వడ్ల బీటి కాడ కొనుగోలు కాడ ఏదైతే క్వింటాలకు నలభై కిలోలకు నలభై కిలోల సంచికి ఎన్ని కిలోల కటింగ్ పెట్టిందన్నా? అన్నా పది కిలోలు పెట్టిల్లు, ఏడు కిలోలు పెట్టిల్లు, ఆరు కిలోలు పెట్టిల్లు, ఐదు కిలోలు పెట్టిల్లు. ఎన్నడన్నా గతంలో ఉన్నటువంటి అధికారంలో టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ మా రైతులు కష్టపడి పారుగల్లు పంట పండించిండ్రు, ఎందుకు కట్ చేస్తున్నాం అని చెప్పి ఎన్నడన్నా మాట్లాడినారమ్మా? మీ లక్ష్మణ్ కుమార్ గారు మీ వడ్లకాడికి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము వస్తే మీరు ధర్నాలు చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని లోపల పడేసిందమ్మా. దయచేసి అమ్మా, మన గోదావరి తలాపుకుంటాయి, మన నీళ్ళ చుక్క వస్తుందమ్మా? మన నీళ్ళని ఎక్కడికి పోతాయమ్మా? సిద్దిపేటకు సిరిసిల్లకు పోతాయి. అన్ని విధాల నష్టపోయి అన్ని విధాల దోపిడై లాస్ట్ చివరికి ధర్మపురి లక్ష్మణ స్వామి కూడా ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వలేమ్మా. దయవుంచమ్మా, మీ అందరికి చేతులు జోడించి మరీ చేసుకుంటున్నా. ఇంత ఎండలో ఇంత వేడిలో కూడా ఇంత ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా బుగ్గారం గ్రామం పరిధిలో బుగ్గారం మండలంలో వివిధ గ్రామాలకు వచ్చిన మీ అందరికీ కూడా ఇక్కడ ఏదైతే గడి అమ్మ, ఈ దొరగారి గడిలో ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే M R O office, M P D O office, government office ముగ్గు పోసే బాధ్యత కూడా నాదే అమ్మా. దయచేసి దండం పెట్టి ఆ పోచమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, నేనే ముగ్గు పోస్తా, నేనే కొబ్బరికాయ కొడతా, ఎంఆర్ఓ ఆఫీస్ కడతా, ఎంపీడీ ఆఫీస్ కడతా, గవర్నమెంట్ ఆఫీస్ కడతా, హాస్పిటల్ కడతా. దయచేసి అమ్మా అన్నం పెట్టండి అమ్మా, నాలుగు నెలలకే కడపిన కొట్టి కన్నెర చేయకుండా అమ్మా దండం పెడతా. జై శ్రీరామ్ అని ఒక పార్టీ, నేను మొన్నటిదాకా ఏం చేయలేదు, మళ్ళా పని చేస్తాను ఇంకొక పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నమ్మకుండా అమ్మా అన్నం పెట్టిండు. ఒక్కసారి మా సంగతి చూడాలంటే కొంచెం టైం వేయండి అమ్మా. కొడుకు పుట్టంగా ఉరుకు అంటే ఉరకడు కదమ్మా, దండం పెడతా. మూడే నెలలు అవుతుంది మా చెల్లెలు, మా అక్కలకు, మా తండ్రులకు, పెద్దలందరికీ చెప్తున్నామ్మా, అక్కడున్న మా చెల్లెలందరికీ చెప్తున్నా. చివరిగా మీరందరూ మనస్ఫూర్తిగా లక్ష్మణ్ కుమార్ని ఎట్లా ఆశీర్వదించాలో మా గడ్డం వంశీకృష్ణను, పెద్దలు వెంకటస్వామి గారి యొక్క మనవడు, వివేక్ గారి యొక్క కొడుకును పార్లమెంట్ అభ్యర్థిగా పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని కోరుకుంటూ అమ్మా మీరు ఇంత పెద్ద వచ్చినటువంటి ప్రతి కుటుంబంలో నుండి ప్రతి కుటుంబాన్ని నేను ఎలక్షన్ కోడ్ అయినాక గ్రామ సభలు పెట్టి ఇంటింటికి వస్తామ్మా, గడప గడపకు వస్తా, ప్రతి చెల్లెని కలుస్తా, ప్రతి అక్కని కలుస్తా, ప్రతి తల్లిని కలుస్తా, ప్రతి అన్నని కలుస్తా, ప్రతి తమ్ముని కలుస్తా. లీడర్ల పక్కన పెట్టుకొని మీ మీద ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయమ్మా. అధికారులను తీసుకొచ్చి ఏదైతే మిగిలినటువంటి గ్యారంటీ పథకాలు అమలు చేసే యొక్క బాధ్యతని తీసుకుంటా, నన్ను నన్ను ఆశీర్వదించే విధంగా గడ్డం వంశీకృష్ణను ఎంపీగా పెద్ద ఎత్తున చేతి గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటూ ఒక్కసారి మనస్ఫూర్తిగా మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులు, మా అన్నలు, ఇక్కడ పెద్దలందరూ కూడా ఒక్కసారి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అమ్మ చెల్లె ఏమంటే దండ పెడితే చెల్లె చెప్పా చెల్లె. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అమ్మ ధర్మపురి లక్ష్మీస్వామి ఆశీస్సులతో నా ప్రాణం ఊపిరినంత వరకు నేను మీ మధ్యలోనే ఉంటామా. మీరు రేపు చల్లగా మీరు చూడాలంటే ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల లోపల ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే మళ్ళా పుక్కడంత అన్నం పెడతారు. నా ప్రాణం పోయేంత వరకు మీకు సేవ చేసుకుంటా, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటా. చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నామా. అందరికి పేరు పేరు నా నమస్కారం అమ్మా.
లక్ష్మణ్ గౌడ్ నాయకత్వం, లక్ష్మణ్ గౌడ్ నాయకత్వం, జై కాంగ్రెస్. అందరికీ ధన్యవాదాలమ్మా. ఇంత ఉడకపోతలను భరించి కూడా ఓపికతో కూర్చొని మీ ప్రేమను చూపించారు. ధన్యవాదాలమ్మా ప్రతి ఒక్కరికి.